విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
చాలామందికి ఒక ప్రశ్న వస్తుంటుంది, చాలామంది అడుగుతూ ఉంటారు, మేము ధర్మ మార్గాన్ని ఆచరించాలి అని ఉంది మాకు, దానికోసం ఏం చేయమంటారు, ఏమిటి ధర్మ మార్గం అంటే ఏమిటి, ఏం చేయమంటారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ధర్మ మార్గంలో వెళ్ళాలంటే మొట్టమొదట రెండు పనులను చేయాలి. ఒకటి భగవద్ ఆరాధన, ఇంకోటి పరోపకారం. ఈ రెండిటిని చేస్తే మనం ధర్మ మార్గంలో ఉన్నట్టే. ధర్మ మార్గంలో వెళ్ళాలంటే ఈ రెండు పనులను చేయాలి. భగవద్ ఆరాధన అయితే ఇక్కడ భగవద్ ఆరాధన అని చెప్పిన వెంటనే ఇక్కడ భగవద్ ఆరాధనకి అనేక విధమైనటువంటి మార్గాలు ఉన్నాయి, రకరకాల మార్గాల్ని చెప్పారు. అందుకంటే అందరూ ఒకే రకంగా భగవద్ ఆరాధన చేయండి అంటే అది అందరి వల్ల కాదు. ఇప్పుడు భగవద్ ఆరాధనకి అనేక విధమైనటువంటి మార్గాల్ని శాస్త్రముల్లో చెప్పారు. అంటే ఉదాహరణకి భగవంతుడి యొక్క మూర్తిని ఆరాధించడం, హోమం చేయడం, మంత్రజపం చేయడం, ధ్యానం చేయడం, స్తోత్రాల్ని పఠించడం, క్షేత్రాలకు వెళ్ళి యాత్రలు చేసి రావడం, క్షేత్రంలో భగవద్ దర్శనం చేసి రావడం, ఇలా అనేక విధమైనటువంటి మార్గాల్ని భగవద్ ఆరాధనకి చెప్పారు. వీటిల్లో దేని చేసినా కూడా భగవద్ ఆరాధన చేసినట్టే. అందులోనూ ఈ పైన చెప్పినటువంటి ఏ మార్గాల్ని చేయడం అనేది మా వల్ల కాదు, అంత శక్తి మాకు లేదు అనేటటువంటి పరిస్థితి కనుక ఎవరికైనా ఉంటే అటువంటి వాళ్ళ కోసం కూడా శాస్త్రంలో ఒక మార్గాన్ని చెప్పారు. ఏమిటంటే భగవన్నామోచ్చారణ, భగవన్నామ స్మరణం. ఇంకేం చేసినా చేయకపోయినా, అంటే చేసేటటువంటి సామర్థ్యం లేకపోయినా పర్వాలేదు, భగవన్నామ స్మరణ చేస్తే చాలు. ఏమిటి, ఒక నూట ఎనిమిది సార్లు రామనామ స్మరణ అథవా ఒక నూట ఎనిమిది సార్లు శివనామాన్ని మనస్సులో చెప్పుకుంటే రామనామాన్ని, శివనామాన్ని, అథవా నూట ఎనిమిది సార్లు మనసులో అమ్మవారి యొక్క నామాన్ని, ఏదో శ్రీమాత్రే నమఃనో ఏదో ఒక నామాన్ని నూట ఎనిమిది సార్లు మనస్సులో జపించుకుంటే చాలు. అంత చేసినా అది కూడా భగవద్ ఆరాధనే. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి నీకు కూడా అవకాశం ఉండనే ఉన్నది అని శాస్త్రం ప్రతి ఒక్కరికి కూడా భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి కావాల్సినటువంటి మార్గాన్ని చూపిస్తోంది. ఎందుకంటే చాలామంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, ఏమిటి అని అంటే, స్వామి మేము చాలా మామూలు వాళ్ళం, మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, ఏదో మాకు కావాలి మాకు కావాల్సిందే మా దగ్గర లేదు, అంత లేదు, మాకు కావాల్సినంత కూడా మాకు లేదు, కాబట్టి ఏదో పెద్ద పెద్ద పనులు చేయాలి, ఏదేదో ధర్మానుష్ఠానాలు అవేవో పెద్ద పెద్దగా చేయాలంటే మా వల్ల కాదు, కాబట్టి మేము చాలా మామూలు వాళ్ళం, మాకు కూడా భగవంతుడు అనుగ్రహం చేస్తాడా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
నేను ఇలా మా గురుగారి దగ్గర కూడా చాలామంది అడుగుతూ ఉండేవారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, భగవంతుడి అనుగ్రహాన్ని పొందే యోగ్యత, అర్హత ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఉన్నది. ఇక్కడ వాడి దగ్గర ఏముంది, వాడు చదువుకున్నాడా చదువుకోలేదా, వాడి దగ్గర డబ్బుందా, అధికారం ఉందా, బలం ఉందా అనేది కాదు ముఖ్యం. వాడి దగ్గర భగవంతుడి మీద అచంచలమైనటువంటి విశ్వాసం ఉందా లేదా అనేదే ముఖ్యం. వాడు చాలా పెద్ద పండితుడు కానీ భగవంతుడి మీద విశ్వాసం లేదు అని అంటే అప్పుడు భగవంతుడు వాడి వాడికి అనుగ్రహం చేయడు. వీడేమి చదువుకోలేదు, పెద్దగా ఏమీ చదువుకోలేదు, చాలా ఇందాక చెప్పినట్టుగా చాలా సామాన్యుడు, కానీ భగవంతుడి మీద మంచి విశ్వాసం ఉంది అని అంటే తప్పకుండా భగవంతుడు వాడికి అనుగ్రహం చేస్తాడు. కాబట్టి ఇక్కడ భగవంతుడు ఖచ్చితంగా అందరికీ కూడా అనుగ్రహం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం భగవంతుడిని ఆశ్రయించాలి.